ఏవమ్మ గంగా పార్వతీ వీసరా ధర్మరాజవయ్యా శంకరుడవయ్య నా కన్న తల్లి జగన గంగా పార్వతీ అమ్మ బోలే కురంబవో నా కన్న తల్లి అమ్మ జగన గంగా పార్వతీ వీసరా ధర్మరాజవయ్య గాది భవాని నా కన్న తల్లి జగనమాత అమ్మ కరే పాలంబు వెంచవమ్మా అమ్మ బోలే కొరంబవ నా కన్న తల్లి అమ్మ వాది భవానీ నా కన్న తల్లి జగనమాత బోలే కొరంబవు కన్న తల్లి అమ్మ కరే పాల వెంచవమ్మా నా కన్న తల్లి అమ్మ జగన గంగా పార్వతీ నా కన్న తల్లి అమ్మ వచ్చిన పది బిడలకి కరే పాల వెంచవమ్మ కన్న తల్లి అమ్మ మహాలక్ష్మి వేప నేలుప నా కన్న తల్లి అమ్మ వాళ్ళ దైవాల నా కన్న తల్లో నా కన్న తల్లి అమ్మ దేవాను దేవతలు నా కన్న తల్లి అయ్యా శంకరా నా కన్న తండ్రో అమ్మ కన్న తల్లి నా కన్న తల్లి అమ్మ వాళ్ళు దైవాలు నా కన్న తల్లి అమ్మా అమ్మా అమ్మ బిడ్డలకి ఒక దారు విరించి కన్న తల్లి అమ్మ జగన్మాత పోలే కొరంబవు నా కన్న తల్లి ఏమమ్మ కన్న తల్లి అమ్మా అమ్మ వాళ్ళింటి కన్న తల్లి నాయమ్మ అక్క నూనె పెరపోదోళి ఎరబద్దిండి నా కన్న తల్లి దేవచమ్మ జగన్మాత నా కన్న తల్లి అమ్మ కంపేసి తిరిగితుంది అమ్మా నా మేన మామ బిడ్డలు అని అమ్మ నేను పట్టుకుంటున్ననే అక్క
పట్టుకోపోతే ఎలాగా?
అక్క బాధపడుతున్నారు మేన మామ బిడ్డలు.
బాధపడుతున్నాం. ఇల్లు చూస్తే ఇల్లు కొంపలేదు, పొలాలు కొంపల్లో పాడు చేస్తున్నా.
అక్క ఇవే బాధపడుతున్నరే అక్క నూనె వినపోతోలేర బద్దిన్ని నా కన్న తండ్రి వేడేడు పరమంతాలు అమ్మా బాధపడుతున్నరే. అమ్మా నా ముద్దుల మేనల్లుడికి దారి లేదే అని
అదిగో ఇదిగో ఏ పూజ చేతి 25-30 సంవత్సరాలు మట్టుకొచ్చినానంటే నాకు దారే చీపిలేదు.
అమ్మా బాధపడుతున్నవే.
నువ్వు పేరెట్టించుకున్నావు.
ఏవక్క చూడు వదిగోనే నూనె
నిన్ను ఏమన్నా మరిసావా?
అక్క నూనె ఎదర కాసికుంటున్ననే అక్క నూను అక్క నా ముద్దుల మేనల్లుడికి
కాసుకొని ఏదో చీపియ్యాలి కదా దారి. ఒక్క పండు అయిపోతున్నా ఇన్ని సంవత్సరాలు బట్టి బాధపడుతున్నాను.
అక్క బాధపడుతున్నవా?
పండు వెయ్యపోతే వెయ్యపోను, ఆ కణాలన్నా నెల నెలకన్నా రప్పించాలి కదా, చెప్పు.
నాయమ్మల్ని కన్న తల్లి
రప్పియ్యాలి కదా.
నాయమ్మ జగన గంగా దేవచ్చమ్మ నా కన్న తల్లి నాయమ్మలే కన్న తల్లి
అదొకటన్నా చెయ్యాలి కదా.
ఏంటి ఇలాగ ఎడుతున్నావు? ఎవరు ఎడుతున్నారు?
అక్క బాధపడకు
బాధపడుతున్నాను.
అక్క ఎవర ఎట్టినా నూనె ఉన్నాను వెదర పినపోదు వళేరవద్దిన్నే
అవును ఉన్నావు, మరి ఏదైనా చెయ్యాలి
నువ్వున్నావని నీ మీద ఎట్టేసి
అక్క నూనె
కదా,
వదిలేసాను నేను.
కాసికుండంటే అధికారిని నూనె
మరి చెయ్యాలి కదా.
నీ మీద ఎట్టేసి వదిలేసాను.
నాయమ్మ నీ ఇంటి దైవం పెద్ద పులి దేవచ్చమ్మే నా కన్న తల్లి కంపేసి తిరిగి తిందో అమ్మ అమ్మ నేను పాదాలు పడుతున్ననే
తిరగాలి మరి, తిరగకపోతే ఎలాగా?
గోవిందమాయి ఫోన్ చెయ్యి ఒకసారి.
అక్క బాధపడుతున్నవా?
బాధపడుతున్నాను.
అక్క నీ దగ్గరికి వచ్చానే అక్క, అక్క నూనె వచ్చినా అక్క నాకంటి చూపు లేదు, నాకు నీరసం వస్తుందన్నావా?
వస్తున్నాను, నిన్ను తప చేయకుండా
అక్క నిదట్లో నన్ను పిలిసివే
పిలిచాను. ఎంత లోకం తప చేస్తున్నావు? ఏ పోగుతాడు
అక్క అక్క నా భర్త లాగినో నిల్లిపోతానని అనుకున్న మనసులోనా అక్క అనుకున్నవా లేదే చూడవదిగోనే నాయమ్మ కగనా నాయమ్మ జగన గంగా పార్వతి నాకిచ్చినారు మంది నీకేసాని గుర్తు ఉన్నది లేదు అక్క నిన్ను అంచిలగదీసానే అక్క నా మేన మామ తెగులు వస్తే తెగులికి రాళ్ళు ఎవ్వడే అక్క నువ్వు కూడా లేకపోతే నీ బిడ్డలేమవుతారని అక్క నా తల్లి విచ్చిన ముచ్చిబంద గంగ నాయమ్మ విచ్చిన ముచ్చాలి గంగ పన్నులో సంచెట్టి గుండె వచ్చాని అక్క నీ తలం బాలకాడ నిలబడ్డను అక్క జగన గంగా పార్వతి నా కన్న తల్లి అక్క నీ ఎన్ని పోసులో ఉంచి నువ్వు నప్ప చెప్పుతున్ననే
నీ ఎడు చీపియాలి కదా నాకు.
నాయరు మందో అక్క చూడవది గోన నా ముద్దుల మేనల్లికి సుఖము లేదా, అక్క నెత్తి మీద నీడ లేదని బాధపడుతున్నావా?
మరి అవును, పడుతున్నాను. రేతిలో పాటు నిన్ను తపస్సు చేస్తున్నాను.
అక్క చూడవదిగోనే, అక్క చూడవదిగోనా, అమ్మ కన్న కూతురాను అనబినపోతూ లేరవద్దండి.
ఒక్క పని చేయలేకపోతున్నాను. ఇన్ని సంవత్సరాలు అయింది.
అక్క చూడవదిగోనా, అమ్మ కన్న కూతురాను అని ముద్దులాడుతున్నదే.
రేతిలో పోతలు ఎంత లోకం తపస్సు చేస్తున్నాను. ఎన్ని సంవత్సరాలు మట్టి తినిపిస్తున్నావు? ఎంత లోకం తపస్సు
ఎన్ని
నా కన్న
చేస్తున్నాను.
సంవత్సరాలు బట్టే చూడు, ఎవరినన్నా తీసుకొస్తే ఇలాగ ఇచ్చేస్తున్నాడు సొంతాను.
కూతురే, అమ్మ కన్న కూతురా ముద్దులాడుతున్ననే కన్న కూతురా.
మీ అమ్మాయి తీసుకెళ్తుంది, నీకెందుకు, నిన్నెందుకు తీసుకెళ్తున్నా,
లేదు అంటున్నారు.
అమ్మ జగన్మాత నా కన్న తల్లి దేవచ్చమ్మ, నాయమ్మ మాలచ్చమ్మ మహా తల్లి, నా కన్న తల్లి బెజవాడి కనక దొరగా, నా ముద్దుల మేనల్లుల భార్య తోటి నా కన్న కూతురా కన్న కూతురా ముద్దులాడుతున్నాను.
నీకెందుకు ఇస్తలేదు అంటున్నారు అందరూ.
అమ్మ ఏవే కన్న కూతురే నూనె పెనపోతోళ్ళ పొద్దున్న అమ్మ, అమ్మ బాధపడుతున్నవే కన్న కూతురా, అమ్మ
ఎక్కడికి వెళ్ళిపోయారో అందరూ. ఇంట్లో దేవుళ్ళని దేవుళ్ళు అందరికీ దండాలు పెడుతున్నాను. ఇంకే దేవుడికి దండం పెట్టను ఇంకా అంతే.
కానాలందరినీ ఇళ్ళకి పంపిస్తే బాగుండు.
బాధపడుతున్నవే కన్న కూతురే, అమ్మ బాధపడకే కన్న కూతురే.
చెయ్యడు దండం పెట్టను ఇంకా. నా బిడ్డ బళ్ళు ఎత్తాడే.
అమ్మ జగన గంగా పార్వతి నా కన్న తల్లి, ఎక్కడా దాచింది నా కన్న తల్లి నూనె ముత్యాల పండు అక్క దారబోయ్య నాకు తిరుగుతున్ననే.
దారి వస్తేనే ఉంది.
నాయమ్మ జగన గంగా పార్వతి
ఎవరిది ఏం చెయ్యడు దండం పెట్టను ఇంకా నేను.
ఇవరా ముద్దులా మేనల్లుడా నువ్వు, నాకు ఏమి దారి కాపడతలేదని చింతపడుతున్నావా?
మరి చింతే పడుతున్నాడు,
మరి అవును,
లోవ చేతులను దారపోసాను, ఇదిగో మేనగాడలా చూడవది
పడకపోతే ఏం చేస్తాడా? ఆ?
ఎంత లోకం తపస్సు చేస్తున్నారు రేతిలో పోతాను.
గోరే. అమ్మ బాధపడుతున్నరే, అమ్మ బాధపడుతున్నరే
లేకపోతే మారిపోతారా ఇంట్లో నుంచి? సొప్పే ఎందుకు వచ్చింది,
వెళ్ళిపోమంటే వెళ్ళిపోతారు ఎక్కడికన్నా.
మేనగాడలా చూడవదిగోనా.
ఎందుకు దరిద్ర పని?
మేనగాడల ఎంత హెగ్గానములో ఉంటే నూనె ఆదుకుంటానే, మేనగాడలా చూడవదిగోనే.
ఆదుకుంటామనే ఉన్నది, నువ్వు ఆదుకుంటున్నావనే ఉన్నది.
మేనగాడలా మేనగాడలా స్థానములో వెదిగి ఉండదే పొదిగి ఉండదే బాధపడతావని నూనె నూనె కూనన్ని దాచితాను మేనగాడలా. ఇటువంటి దైవాలతో నూనె దెబ్బలాడతాను, వచ్చినంటే అమ్మలకే సరిపెడతాను మేనగాడలే. మేనగాడలా నా ముద్దుల మేనల్లుకి గృహం లేదని బాధపడుతున్నారు, మేనగాడలా బాధపడుతున్నారే
పడుతున్నాను.
బాధపడుతున్నారు.
అప్పుడే కనపడుతున్నాను.
మేనగాడలో.
ఏం చేయరు, ఎక్కడ పైకి రావట్లేదు.
అమ్మా ఏమి అక్క నా కన్న తల్లి జగన గంగా పార్వతి మేనగాడలా చూడవది గోని నీ ఒక్క.